Waves Media Teluguకి స్వాగతం. సోమవారం గద్వాల్ మున్సిపాలిటీ పరిధిలోని గంజిపేట వార్డు నెంబర్ 14లో నిర్మాణంలో ఉన్న ఇందిరమ్మ ఇళ్ల పనులను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనుల్లో నాణ్యతపై ఏమాత్రం రాజీ పడకుండా ప్రతి దశలో పనులు వేగంగా మరియు ప్రమాణాలను అనుగుణంగా పూర్తి అయ్యే చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ప్రతి ఇంటిని అనుమతించిన 600 చదరపు అడుగుల లోపే ఎలా నిర్మించుకోవాలో లబ్ధిదారులకు స్పష్టంగా వివరించాలని సంబంధిత అధికారులకు సూచించారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం కోసం అవసరమైన ఇసుక, మట్టిని లబ్ధిదారులకు అందజేయాలని, నిర్మాణపు పనులు త్వరగా పూర్తయ్యేలా లబ్ధిదారులకు అవగాహన కల్పించాలని అన్నారు. అధికారులు పూర్తయ్యే పనులను ఫోటోలు వెంటనే క్యాప్చర్ చేయాలని, లబ్ధిదారులకు వెంటనే వారి ఖాతాలో డబ్బులు జమ అయ్యేలా చూడాలన్నారు. లబ్ధిదారులతో మాట్లాడుతూ వారు తమ ఇందిరమ్మ ఇళ్లను వేగంగా పూర్తి చేసుకోవాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Dasharath, housing PD Kashinath తదితరులు పాల్గొన్నారు.
ఓక్రా అంటే
అయ్యే వరకే.
ఇప్పుడు దీనికి శాండ్ అవసరం లేదా?
శాండ్ అవసరం సార్, ఇప్పుడు బేస్మెంట్ వరకు అవసరం లేదు.
ఈ స్టేజ్ వరకు అవసరం లేదా?
అవసరం సార్. అప్పుడు పడినది మళ్ళీ దీంట్లో నుంచి డస్ట్ సపరేట్ చేస్తాం.
ఇది ఇప్పుడు శాండ్ బదులు ఇది వాడుతున్నారా? ఇప్పుడు ఇది వాడుతున్నారా శాండ్ బదులు?
ఇది వాడుతున్నాం, ఇది వాడుతున్నాం. కింద బెడ్లకి ఇట్లా వాడవచ్చు సార్.
ఇప్పుడు పైనకైతే ఖచ్చితంగా మనం నార్మల్ శాండ్ కావాలి.
అవసరం వస్తే స్లాబ్లో కూడా 50% వాడవచ్చు సార్. ఇది దీంట్లో కూడా మళ్ళీ.
సో ఇప్పుడు మనకి మీకు అది ఇంకా క్యాన్సలేషన్ ప్రొసీడింగ్ రాలేదు కొత్త.